హాయ్ అండి, ప్రోటీన్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం అయితే ఒక కప్పు వరకు బాదం పప్పులు ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసి దీన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. పల్లీలు కూడా అదే కప్పుతోనే వేసుకున్నాను. పంప్కిన్ సీడ్స్ కూడా అదే కప్పుతో వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత బౌల్లో వేసేయాలి. ఒక కప్పు జీడిపప్పు, దీంట్లోకి కొద్దిగా వాల్నట్స్ వేసి ఇవి కూడా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని దాంట్లో వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు, ఒక హాఫ్ కప్ వరకు అవిసె గింజలు వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేయాలి. అదే కప్పుతోని పిస్తా పప్పుని కూడా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని చల్లగైన తర్వాత మిక్సీలోకి కొంచెం కొంచెంగా వేస్తూ బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. నేను తీసుకున్న కప్పుతో అయితే నాకు అలా ఈ బాక్సును ఆ బాక్సు హాఫ్కి వచ్చింది. మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ పౌడర్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. నేను ఒక 2 మెంబర్స్కి అయితే ఇది 2 స్పూన్ల పౌడర్ వేసి వాటర్ వేసి నానబెట్టుకున్నాను. దీంట్లోకి అంజీరా డేట్స్ వేసి నానబెట్టుకున్నాను ముందు రోజే. ఇవి బాగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి కావలిస్తే 2 బనానాలు వేసుకొని కొంచెం పాలు వేసుకొని మిల్క్ షేక్ చేసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగారండి. మీరు ఒకసారి విధంగా ట్రై చేయండి. Thanks for watching.